ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన వాక్యపాఠం ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 11 నుండి 18వ వచనం వరకు జాగ్రత్తగా వినండి. భూమిలో నుండి మరి ఒక మృగము పైకి రావడము చూచాను. గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికి ఉన్నాయి. అది ఘటసర్పం వలె మాట్లాడుతున్నది. అది ఆ మొదటి క్రూర మృగమునకున్న అధికారపు చేష్టలన్నీ దాని ఎదట చేస్తున్నది. మరియు చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న ఆ మొదటి మృగమునకు భూమి దానిలో నివసించేవారు నమస్కారము చేసేటట్లు అది బలవంతము చేస్తున్నది. అది ఆకాశము నుండి భూమికి మనుష్యుల ఎదుట అగ్ని దిగివచ్చునట్లుగా గొప్ప సూచనలు చేస్తున్నది. కత్తిదెబ్బ తిని కూడా బ్రతికిన ఈ క్రూరమృగమునకు ప్రతిమను చెయ్యాలని అది భూనివాసులతో చెబుతూ ఆ మృగము ఎదుట చేయడానికి తనకు ఇయ్యబడిన సూచనల వలన భూనివాసులను మోసపుచ్చుతున్నది. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడునట్లు, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లు, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమివ్వడానికి దానికి అధికారము ఇవ్వబడింది. కాగా కొద్దివారుగాని గొప్పవారుగాని, ధనికులుగాని దరిద్రులుగాని, స్వతంత్రులుగాని దాసులుగాని అందరూ తమ కుడి చేతి మీదనైనా తమ నొసటియందైనా ముద్ర వేయించుకునేటట్లు, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనా దాని పేరిటి సంఖ్య అయినా గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయడానికి మరి ఎవనికి అధికారము లేకుండునట్లు అది వారిని బలవంతము చేస్తున్నది. బుద్ధిగలవాడు మృగము యొక్క సంఖ్యను లెక్కింపనీయండి. అది ఒక మనుష్యుని సంఖ్యే. ఆ సంఖ్య 666. ఇందులో జ్ఞానము కలదు. ప్రియశ్రోతలు వింటున్నారా? మొదటి మృగము సముద్రములో నుండి వచ్చింది. ఆ మృగము రాజకీయ నాయకుడు. రాజకీయ శక్తి, అధికారము ఆ మృగానికి ఉన్నాయి. ఈ మృగ వ్యక్తికి విశ్వవ్యాప్తమైన అధికారముంది. ఇప్పుడు మనమిక్కడ రెండో క్రూర మృగాన్ని చూస్తున్నాము. ఇది భూమిలో నుండి వస్తున్నది. ఈ మృగానికి మతాధికారమున్నది. ఈ మృగానికి రెండు కొమ్ములు. అవి గొర్రెపిల్ల కొమ్ముల వలె ఉన్నాయి. దాని మాటలు అచ్చం ఘటసర్పం మాటల్లాగే ఉన్నాయి. మొదటి మృగాన్ని గుర్తించిన మీదట రెండో మృగాన్ని గుర్తుపట్టడం చాలా సులభం. మొదటి మృగం సముద్రంలో నుంచి వచ్చింది. ఈ రెండో మృగం భూమిలో నుండి వచ్చింది. ఈ రెండు మృగాల మధ్య తేడా ఏమిటి? సముద్రం లోక ప్రజా సముదాయానికి సంకేతం.
ఈ లోకములోని జనసమూహాన్ని చూడండి. అదంతా ఒక పెద్ద జనసముద్రమే. ఈ జనతా సముద్రానికి శాంతి లేదు, విశ్రాంతి లేదు. భూమిలో నుండి వచ్చిన ఈ మృగం పాలస్తీనాకు సంకేతం. ఈ మృగము ఇశ్రాయేలు మధ్య నుండి వచ్చింది. మొదటి మృగం లోకములో నుండి వచ్చింది. ఇశ్రాయేలులో నుండి వస్తేనే కాని అతణ్ణి మెస్సియాగా వారు గుర్తించరు, అంగీకరించరు. ఈ మృగానికున్న రెండు కొమ్ములు గొర్రెపిల్ల కొమ్ములను పోలినవి. ఇతడు క్రీస్తును అనుకరిస్తున్నాడు. మొదటి మృగ వ్యక్తి క్రీస్తును వ్యతిరేకించాడు, అతడు అంత్యక్రీస్తు. రెండో వ్యక్తి క్రీస్తును అనుకరించే నకిలీ క్రీస్తు. అంత్యక్రీస్తు అనే మాటకు రెండర్థాలున్నాయి. క్రీస్తు వ్యతిరేకి, క్రీస్తుకు ప్రత్యామ్నాయ వేషం. క్రీస్తులాగే నటిస్తాడు. గొర్రెపిల్ల కొమ్ములున్నాయి కాని వీడు అంతరంగంలో తోడేలు, గొర్రె చర్మము ధరించిన తోడేలు. లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లను అనుకరిస్తున్నాడు. ఈ అబద్ధ క్రీస్తు లోకపాపాన్ని తొలగించని గొర్రెపిల్ల, లోకానికి అధిక పాపం కలిగించే దొంగ గొర్రెపిల్ల. ఈ మృగవ్యక్తి తన స్వంత చిత్తం నెరవేర్చుకోడుగాని మొదటి మృగం చిత్తం నెరవేరుస్తున్నాడు. ఇతడు నకిలీ క్రీస్తు. ప్రేమను గురించి మాట్లాడతాడుగాని అంతరంగంలో వీడు క్రూర మృగం. మొదటి మృగంలాగే లోకాన్ని మోసపుచ్చుతాడు. యేసు ప్రభువు మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనంలో అన్నాడు, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడండి. వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వస్తారు, కాని వారు లోపల క్రూరమైన తోడేళ్లు. అబద్ధ ప్రవక్తలందరికీ ప్రతినిధి ఈ రెండో మృగం. వీడు ఒక అంత్యక్రీస్తే. క్రీస్తు పరిచర్య రెండు విధాలు. అదంతా ఇద్దరు వ్యక్తులుగా అంత్యక్రీస్తు నెరవేరుస్తున్నట్లు నటించటానికే ఈ తతంగమంతా. యేసుక్రీస్తును అనుకరించడానికి ఇద్దరు వ్యక్తులు సైతానుకు అవసరమయ్యారు. అదీ సంగతి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 24వ వచనంలో ప్రభు అన్నాడు, అబద్ధ క్రీస్తులు అబద్ధ ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచటానికి గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరుస్తారు. మొదటి మృగానికి ఈ రెండో మృగం ఆగమన దూత. క్రీస్తు రాకడకు బాప్తిస్మకుడైన యోహాను ఆగమన దూత. ఇది దానికి అనుకరణ. ఈ క్రూర మృగం అధికారం పొందింది. మొదటి మృగంలాగే ఈ రెండో మృగం వ్యవహరిస్తోంది. మొదటి మృగాన్ని ఆరాధించటానికి అందరినీ ప్రేరేపిస్తోంది. ఆ మొదటి మృగం చావు దెబ్బ తగిలి బాగుపడిందని చెప్పి దానికి ప్రచారం చేస్తోంది.
మొదటి మృగాన్ని పూజించడానికి భూనివాసులను బలవంతం చేస్తోంది. మొదటి మృగం రెండో మృగానికి అధికారమిచ్చింది. ఈ రెండు మృగాలకు ఇప్పుడు సమానాధికారమున్నది. మొదటి మృగాన్ని ఆరాధ్య దేవుని స్థాయికి హెచ్చించింది ఈ రెండో మృగం. అసలైన సంఘం ఎత్తబడింది, దిగబడిపోయింది వేశ్య సంఘం. అసలైన సంఘం యేసు పెండ్లి కుమార్తె. అబద్ధ ప్రవక్త ఈ భ్రష్ట సంఘానికి ఆరాధించడానికి మృగప్రతిమనిస్తున్నాడు. చావు దెబ్బ తగిలి బాగైన మొదటి మృగాన్ని ఘనపరుస్తున్నది రెండో మృగం. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 36 నుండి 39వ వచనం వరకు, మత్తయి సువార్త 24వ అధ్యాయం 24వ వచనం, 2 తెస్సలోని పత్రిక 2వ అధ్యాయం 3 నుండి 10వ వచనం వరకు ఈ అబద్ధ ప్రవక్త నిర్వాకం ఇంతకు ముందే మనం చూచాము. చావు దెబ్బ తగిలి స్వస్థపడిందని చెప్పి దీనికి ప్రచారం చేస్తున్నది రెండో మృగం. ఈ రెండు మృగాలు మేము స్వస్థపరచగలము అంటున్నాయి. ఈ మృగద్వయం మాటలన్నీ అబద్ధాలు. లోకాన్ని మోసపుచ్చడానికి ఈ రెండు మృగాలు ఎంతో ప్రయాసపడతాయి. ఆకాశము నుండి అగ్ని కురిపిస్తాను అంటోంది ఈ మృగం. కొన్ని సూచనలు చూపి భూనివాసులను మోసం చేస్తుంది. మృగప్రతిమకు ప్రాణం పోస్తాను అంటోంది. ఈ మృగం సూచక క్రియలు అద్భుతాలు చేస్తోంది. ఏలియా ప్రవక్తను అనుకరిస్తూ ఆకాశము నుండి అగ్నిని కురిపిస్తోంది. మోషే కాలంలోని యన్నే యంబ్రేలలాగా వీరు అనుకరణ అద్భుతాలు చేయసాగుతారు. నిర్గమకాండం 7వ అధ్యాయం 11, 12 వచనాలు. ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించాడు. ఈజిప్టు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేశారు. వారిలో ప్రతివాడు తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమైంది గాని అహరోను కర్ర వారి కర్రలను మింగేసింది. అసలు సంగతి ఏమిటంటే ఆ మంత్రవాదులు చాలా తెలివైన వారు. వారికి సైతానీయ శక్తులున్నాయి. అలాగే ఈ మృగానికి కూడా అట్టి శక్తులే ఉన్నాయి. మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనం. యోహాను అన్నాడు, మారుమనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిస్తున్నాను. అయితే నా వెనక వస్తున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయటానికైనా నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలో అగ్నిలో మీకు బాప్తిస్మమిస్తాడు.
యోహాను తానే అగ్ని బాప్తిస్మమిస్తాను అనలేదుగాని ఈ అబద్ధ ప్రవక్త తానే అగ్నివర్షం కురిపిస్తా అంటూ ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఏలీయాను అనుకరించాలని చూస్తున్నాడు. ఈ కపట ప్రవక్తలు అగ్నితో చెర్లాటలాడుతున్నారు. చివరికి వీరే అగ్నిగంధకాల సరస్సులో పడవేయబడతారు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 20వ వచనం, ఆ మృగము అబద్ధ ప్రవక్త పట్టబడి వారిద్దరూ గంధకముతో మండే అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడ్డారు. ఈ మృగము చేసే మోసాలకు ప్రజలు సమ్మోహితులవుతారు, ఆకర్షించబడతారు. అయితే ఏర్పరచబడిన దేవుని ప్రజలను ఈ మృగములు ఏమీ చెయ్యజాలవు. వీరి మోసం దేవుని ప్రజల పట్ల పనిచెయ్యదు. పాపపురుషునికి ఈ మృగం ఒక ప్రతిమ తయారు చేస్తుంది. ప్రతిమ అంటే గ్రీకు భాషలో ఐకోన్ అంటే ప్రతిరూపం. మొదటి మృగానికి ఒక ప్రతిమ. చావు దెబ్బ తగిలి బాగైన మృగమిది. అయితే యేసు ప్రభువు తనకు భౌతికమైన ప్రతిరూపమేదీ ఉండకూడదని ఖండితంగా చెప్పాడు. అయితే అంత్యక్రీస్తు యొక్క ప్రతిమ యెరూషలేము దేవాలయంలో పెట్టబడుతుంది. ఇదే హేయమైన వినాశనకారి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 15వ వచనం, ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయవస్తువు పరిశుద్ధ స్థలమందు నిలిచి ఉండడం మీరు చూడగానే చదివేవాడు గ్రహించునుగాక. ఇది నాశనకరమైన హేయవస్తువు. మృగప్రతిమ హేయమైనది, వినాశనకరమైనది. దేవునికి రోషము పౌరుషము పుట్టించేది ప్రతిమ. ఇదే చిట్ట చివరి అంత్యక్రీస్తు నిర్వాకం. దేవుని ఆలయంలో మృగప్రతిమను తెచ్చి ప్రతిష్ఠిస్తాడు, గాని అది దేవునికి అప్రతిష్ట. మరో విచిత్రం, ఆ మృగప్రతిమ చేత మాట్లాడిస్తాడు. ఆ మృగప్రతిమకు ఎవరు నమస్కారం చెయ్యరో వారిని హతమారుస్తాడు. ప్రతిమకు ప్రాణం పోస్తాడు. అదొక వింత. అందరూ కుడి చేతి మీద గాని నొసటిపైన గాని ముద్ర వేయించుకోవాలని శాసనం చేస్తాడు. క్రయ విక్రయాలు చెయ్యాలంటే మృగపు ముద్ర లేదా మృగము పేరిటి సంఖ్య ఉండాలి. విగ్రహానికి ప్రాణం పోశాడు. ప్రాణం అంటే గ్రీకు భాషలో న్యూమా. విగ్రహాలు మూగివి, అవి మాట్లాడలేవు అంటూ యెషయా మొదలైన ప్రవక్తలు రాశారు. గాని ఈ మృగప్రతిమ మాట్లాడుతోంది. పౌలు కూడా విగ్రహాలు నిర్జీవమైనవి అన్నాడు.
మరి ఈ మృగప్రతిమ విశేషమేమిటి? ఇది మాట్లాడుతోందే. అప్పుడు శాస్త్రవేత్తలందరూ ఈ విచిత్రాన్ని ఎగబడి చూస్తారు. మాకిది అంతుపట్టటం లేదు, ఇదేదో అద్భుతం అని శాస్త్ర విజ్ఞానవేత్తలు నిర్ధారణ చేస్తారు. దీన్ని బట్టి లోకంలో అన్ని రకాల ప్రజలు ఈ మృగాన్ని ఆరాధిస్తారు, పూజిస్తారు. ఇప్పుడు మతాన్ని వ్యాపారాన్ని వీడు కలిపేస్తున్నాడు. మృగం ముద్ర ఉంటేనే కాని నీవు ఏదీ కొనలేవు, అమ్మలేవు. యోహాను కాలంలో సైనికుల శరీరాల మీద అచ్చుపోసి ముద్రించేవారు. బానిసలను యజమానులు ముద్రించేవారు. కొన్ని దేవాలయాలలో ఆ దేవత గుర్తును ప్రజల శరీరాలపై కాల్చి ముద్రించేవారు. మృగపు గుర్తు వారి నుదుటిపైన లేదా కుడి చేతిపైన ముద్రిస్తాడు. మృగము యొక్క సంఖ్య 666. అది మనుష్యుని సంఖ్య 666. ఇందులో జ్ఞానమున్నది అన్నప్పుడు ఈ విషయంలో చాలామంది తమ అజ్ఞానంతో ఈ వచనానికి పలు విధములైన అర్థాలు చెబుతున్నారు. గ్రీకు భాషలో 666 క్రమం ఎలా ఉన్నదంటే హెక్సాకోసియాయ్ 600, హెక్సేకోంటా 60, హెక్స్ 6, మొత్తం కలిపితే 666. మృగము యొక్క సంఖ్య ఇది. దీని అసలు అర్థమేదో దేవుడు బయలుపరిచేదాకా కనిపెట్టి ఉండడం మంచిది. విపరీతమైన అర్థాలు చెప్పే కంటే మౌనం మంచిది కదా. ఈ సంఖ్యను ఒక పజిల్లాగా చేసి కొందరు దీంతో ఆడుకుంటున్నారు. జాగ్రత్త. మహాశ్రమల కాలం వచ్చే వరకు ఈ 666 మార్కు మనిషి ఎవరో ఎవరికీ తెలీదు. ఈ అంకెను గుణించుకుంటూ అనవసరంగా కాలయాపన చేయడం మంచిది కాదు. వారా వీరా అని ప్రతి ఒక్కరి పేరును గుణించి 666 తేల్చి వాడు వీడే అని గందరగోళం సృష్టించటం బుద్ధిమంతులకు తగదు. అయినా ఈ అంత్యక్రీస్తు కాలంలో సంఘం ఎత్తబడి ఉంటుంది. అది నీ సమస్య కాదు, నా సమస్య కాదు. యేసుక్రీస్తు మన రక్షకుడు, ప్రభువు అని చెప్పి ఆయనను స్తుతించి మహిమపరుద్దాము. అంత్యక్రీస్తు ఎవరా అంటూ ధ్యాస మృగంపైన పెట్టకుండా క్రీస్తునందు మనం ధ్యానం నిలపడం ఎంతో మంచిది. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం మీ హృదయాలపై ముద్రించుకోవలసిన వచనమిది. పౌలన్నాడు, ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము, ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకుంటున్నాను.
అసలు రహస్యమేమిటంటే మొదటి మృగం మనిషే. 6 అనేది మానవుణ్ణి సూచిస్తుంది. ఆ అంకె సూచించే మానవుణ్ణి నమ్మవద్దు, యేసు ప్రభువును నమ్మాలి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5 నుండి 8వ వచనం వరకు. యెహోవా ఈలాగు సెలవిస్తున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకుంటూ తన హృదయమును యెహోవా మీది నుండి తొలగించుకునేవాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని అరుహా వృక్షము వలె ఉంటాడు. మేలు వచ్చినప్పుడు అది వానికి కనపడదు. వాడు అడవిలో కాలిన నేలయందు నిర్జనమైన చవిటి భూమియందు నివసిస్తాడు. యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటాడు. వాడు జలముల వద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. అది కాలువల ఓరన దాని వేళ్లు తన్నుతుంది. వెట్ట కలిగినా దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా ఉంటుంది. వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. దేవునికి స్తోత్రం. మృగపు సంఖ్య ఏమిటి? అంకెలో ఏముంది? ఈ విషయాలను గురించి తర్జన భర్జనలు అనవసరం. యేసుక్రీస్తును గురించి ఇంకా ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని మనలో ఆశ దినదినము ఎక్కువ కావాలి. నిత్యత్వములో మనం ఉండేది యేసుక్రీస్తుతో. నాలో ఏ గొప్పతనము లేదుగాని ఆయన శిలువపై నా కొరకై చనిపోయాడు. ఆయన కృపచేతనే నేను ఆయన సన్నిధిలో చిరకాలము జీవిస్తాను. దేవునికి స్తోత్రం. ముగింపులో మరోసారి మృగం ముద్రను గురించి ఒక మాట చెప్పగోరుతాను. మృగం ముద్ర ఉందంటే ఆ వ్యక్తి మృగము యొక్క ఆస్తి అని అర్థం. శ్రోతలు, 13వ అధ్యాయంలో 3 ముఖ్యాంశాలున్నాయి. 1 మృగారాధన, 2 యుద్ధం, 3 ఐశ్వర్యం. మృగాన్ని అందరూ ఆరాధించారు. మృగం యుద్ధం చేసింది. మొదటి మృగము యొక్క ప్రధానమంత్రి రెండో మృగం. వ్యాపారం, ఐశ్వర్యం దీని చేతిలో ఉన్నాయి. సైతాను పరిశుద్ధులతో యుద్ధం చేయడం మొదటి నుండి ఉన్నదే. ప్రియ శ్రోతలు, ఇంతవరకు మనం నేర్చుకున్న సత్యాలను మరొకసారి మననం చేసుకుందాము. పరిశుద్ధ జీవితం మన ధ్యేయం. లోకము నుండి వేరై ప్రభువుకు మనలను మనం సమర్పించుకోవాలి. క్రీస్తునందలి జీవితంలో మహత్తరమైన ఆధ్యాత్మిక శక్తి ఉంది. సైతానీయ శక్తులు ఆత్మకు చెప్పరాని కీడు చేస్తాయి. సైతాను పద్ధతులన్నీ ఆధ్యాత్మిక విలువ లేని క్షుద్ర విధానాలు.
నిత్యత్వపు దృష్టిలో వర్తమానాన్ని అంచనా వేయాలి. ఆధ్యాత్మిక విలువలను ఎరగకపోవడం ప్రమాదకరమైన అజ్ఞానం. దేవుణ్ణి ఎరిగి ఉండడమే విశ్వాసం. శ్రమలెన్ని వచ్చినా విశ్వాసం వృద్ధి చెందాలే కాని క్షీణించకూడదు. నకిలీ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు చెప్పేది చేసేది వాక్యపు వెలుగులో పరీక్షించాలి. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృప, మన తండ్రి సృష్టికర్త అయిన దేవుని ప్రేమ, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.